హాయ్ అండి. అన్నంలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, దోశల్లోకి కూడా అద్దరిపోయే దబ్బకాయ పొక్కింపు ఎప్పుడైనా తిన్నారా లేదా? ఇదైతే మా అమ్మమ్మ గారి రెసిపీ. మా అమ్మగారి దగ్గర నుంచి నేను నేర్చుకుని ఇప్పుడైతే చేసేసి వీడియో చూపించేస్తున్నాను. ఇంకా సరే, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు దబ్బకాయలు అయితే కంపల్సరీ కావాలనుకోండి. ఇంకా సరే, ఇంకేమేం కావాలో ఎలా చేయాలో చూసే ముందు ఒక లైక్ ఇచ్చేసేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చక్కగా దబ్బకాయలు కట్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మీ ఒప్పుకొని బట్టి అంత చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే 2 కాయలు తీసుకున్నాను. బట్ ఒక కాయ హాఫ్ పాడైపోయింది తెచ్చి ఎక్కువ రోజులు అవడం వల్ల. ఇంకా సరే, ఆ ముక్క తీసేసి మిగిలిన ముక్క బాగానే ఉందా లేదా చూసుకొని కట్ చేసేసుకోవడమే ముక్కల కింద. అయితే కొంచెం పులుపు కట్ చేసేటప్పుడు కొంతమందికి చేతులు ఎసిడిటీ వల్ల మండుతాయి. అదైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నాకైతే నిమ్మకాయలు ఎక్కువ కట్ చేసినా ఎక్కువ వాడినా కానీ కొంచెం చేతులు మండుతాయి అన్నమాట కాసేపు. అయితే ఈ దబ్బకాయ పొక్కింపులోకి మనం ప్రాసెస్ చూసే ముందు కావాల్సినవి ఏమేంటి అంటే మెంతిపిండి, మెంతులు ఆవాలు కొంచెం వేయించుకుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ కింద చేసుకున్న పిండి, ఉప్పు కారం తగినంత అండ్ పసుపు, ఇంగువ, పోపు సామాన్లు. వెల్లుల్లిపాయ అయితే నేను వెయ్యట్లేదు దబ్బకాయ పొక్కింపులో, మా ఇంట్లో వెల్లుల్లిపాయ అలవాటు లేదు. ఇంకా సరే, చక్కగా దబ్బకాయ ముక్కలు కట్ చేసేసుకున్నాక ఆయిల్లో వేసేసి ఉప్పు పసుపు వేసేసి మగ్గించేసుకోండి. ఓ 4 ఏంటి ఇంకో 4 ఎక్స్ట్రా పచ్చిమిర్చి వేసేసి పొక్కించారంటే ఇంకా చక్కగా పచ్చిమిర్చి కూడా చక్కగా ఉడికిపోయి భలే టేస్ట్ ఉంటుందండి. పోపులో కూడా పచ్చిమిర్చి వేసుకోవచ్చు, నేను అది కూడా చూపిస్తున్నాను. మీకు కావాల్సిన పచ్చిమిర్చి వేసేసుకొని కారానికి తగ్గట్టు చక్కగా ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టారనుకోండి, చూసారు కదా వాటర్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆబ్వియస్గా ఏ వెజిటేబుల్లోనైనా ఉప్పు పసుపు వేస్తే వాటర్ వస్తుంది. అయితే నేను లాస్ట్ టైం ఒకసారి సిల్వర్ గిన్నెలో చేశాను, తెలియక అది గ్రీన్ కలర్లోకి మారిపోయింది, అది మొత్తం పడేయాల్సి వచ్చింది. అందుకని తెలివి ఎక్కువ ఉపయోగించి స్టీల్ దాంట్లో మొదలెట్టాను. కానీ స్టీల్ కదా అడుగంటడం మొదలెట్టింది. ఇంకా మరి మాడు వాసన వస్తే, మాడు టేస్ట్ వస్తే ఇంకా పనిచేయదు అన్నారు మా అమ్మగారు. అందుకని ఇంకా నేను ఆ గిన్నెలోంచి వేరే గిన్నెలోకి మార్చేసాను. మార్చేస్తూ ఇంకా అది కాసేపు ముక్కుడు కింద లేదో చూద్దామని చల్లారడానికి అయితే పెట్టేస్తున్నానండి. ఏదోషి ఏంటంటే మీరు కొంచెం మందపాటి గిన్నె ఏమైనా ఉంటే అందులో చేసుకోండి. నా దగ్గర బిర్యానీ బౌల్ ఒకటి ఉంటుంది, బిర్యానీ చేసేది, అందులో స్టార్ట్ చేయాల్సింది. బట్ నేను ఏదో ఆలోచిస్తే ఇందులో పెట్టేశాను. ఈ టేస్ట్ పెద్దగా రాలేదన్నమాట దబ్బకాయలోకి. సో దబ్బకాయ సేఫ్గానే ఉంది. ఇంక సరే ముక్కు ఉడికిందో లేదో కొంచెం చల్లారాక ముట్టుకుని చూడొచ్చని ఆగాం మేము. సరే ఇంకొంచెం ఉడకాలంటే మా అమ్మమ్మ గారు కూడా తినాలి అంటే ఇంకొంచెం ఉడకాలి అని ఇంకొక 5 నిమిషాలు అయితే మళ్ళీ స్టవ్ ఆన్ చేశాను. ఆన్ చేసి ముక్క మొత్తం మెత్తబడింది అన్నాక ఇంక ఇప్పుడు మనం క్రూషియల్ నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తున్నామండి. సాల్ట్ స్టార్టింగ్లో వేసిన దబ్బకాయకి సరిపడా అవుతుందో లేదో తెలియదు కాబట్టి మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుని అయితే కలుపుకోవాలండి. అయితే నేను 5 స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇంకొంచెం కారం తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కారం వేసేసుకున్నాక నా దగ్గర మెంతిపిండి ఉంది, ఊరి నుంచి తెచ్చింది. అదొక 2 స్పూన్స్ వచ్చేలా వేసుకుంటున్నాం అంతే, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అది ఉండకట్టేసింది అనమాట. అందుకని చక్కగా అది వేసేసుకుని ఇప్పుడు శుభ్రంగా కలిపేసుకోండి. కలిపేటప్పుడు మీరు స్పూన్తోనో గరిటెతోనో దేనితోనో ఒక దాంతో కలుపుకునేటప్పుడు జాగ్రత్త అండి, చేయి పెట్టద్దు, ఎందుకంటే వేడిగా ఉంటుంది. మొత్తం చల్లారక కాకుండా కొంచెం వేడి మీదే ఇది కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇంకా మెంతిపిండి ఆప్షనల్, మీరు మెంతిపిండి కాకుండా మెంతి రెడీగానైనా ఎప్పుడైనా నిలవ ఉంచుకోవచ్చు, అప్పటికప్పుడు వేసుకునైనా చేసుకోవచ్చు. డ్రై రోస్ట్ చేసుకుని, లేదు ఒక్క కొంచెం ఆయిల్ వేసుకుని మీరు డ్రై రోస్ట్ చేసుకున్నా కానీ, కొంచెం అలా రోస్ట్ చేసుకున్నా కానీ త్వరగా అయిపోతాయి, అదైనా బాగానే ఉంటుంది. నేనైతే శుభ్రంగా కలిపేసాను. బట్ ఇటు వచ్చి గుర్తుంచుకోండి, దబ్బకాయ పొక్కింపు మొత్తం ఫ్లేవర్స్ అన్నీ పట్టి కొంచెం దబ్బకాయకున్న వగరవి తగ్గడానికి కొంచెం టైం పడుతుంది. అందుకని ఏంటంటే చేసుకున్న వెంటనే పిండి తింటే బాగానే ఉంటుంది, ముక్క తింటే వగరుగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఒక రోజు వరకు దాన్ని స్టోర్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను కలుపుకున్నాక సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దామని ఇంకా పోపు వేయట్లేదండి పైనుంచి. బట్ సాల్ట్ సరిపోయింది అనిపించాక మీరు ఒక్కసారి అన్నంలో కలుపుకుని చూస్తే మీకు కరెక్ట్గా తెలుస్తుందండి. నేనైతే నాలుక రాసుకుని చూశాను, బాగానే ఉంది. బట్ అన్నంలో కలుపుకుంటేనే బాగుంటుంది అన్నారు మా అమ్మగారు. ఇంకా అందుకని సరే కొంచెం అన్నంలో కలుపుకొని తిన్నాను, ఎవ్రీథింగ్ is perfect. ఇంకా అందుకని ఇప్పుడు పోపు వేసేస్తున్నాను నేను. ఆగండి, మీరు ఇప్పటివరకు వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోతే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒక్కసారి పాత వీడియోస్ అన్నీ చూసేసేయండి, మీకు నచ్చింది ఏమైనా ఉండొచ్చు. సో నేను చక్కగా కొంచెం నూనె ఎక్కువే పడుతుంది, నూనె వేసేసి నూనె వేడెక్కాక మెంతులు ఆవాలు వేసి, మెంతులు ఆవాలు చక్కగా మెంతులు కొంచెం వేగాక ఆవాలు కూడా వేసేయండి అదే నూనెలో. ఈ రెండు వేగాక మీరు ఈ లోపల పచ్చిమిర్చి కట్ చేసుకుని ఉంచుకోండి. నేనైతే పచ్చిమిర్చి దబ్బకాయతో పాటు కొన్ని కొన్ని వేసి ఉంచాము. బట్ ఇంకొంచెం పచ్చిమిర్చి తగులుతూ ఉంటే నానితే బాగుంటుందని నేను ఇంకొన్ని పచ్చిమిర్చి కట్ చేసి అయితే పక్కన ఉంచుకున్నానండి. బట్ ఆయిల్ ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఇంకా చూసారా, పోపు బాగా వేగిపోతుంది. ఇందులో కొంచెం ఇంగు వేసుకోండి. ఇంగు వేసుకుంటే ఇంక నేను ఇంగు వేసానో లేదో ఇల్లంతా గుమగుమలు వచ్చేసిందంటే నమ్మండి. నిజంగానే ఇది ఊరైతే కనుక పక్కింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు అందరూ వచ్చేద్దరు తెలుసా, ఏంటండి ఏం వండారు మాకు కూడా కొంచెం ఇవ్వండి అని. ఇంకా పచ్చిమిర్చి వేసి స్టవ్ కట్టేసాను నేను అప్పటికే. ఇంకా సరే పచ్చిమిర్చి మొత్తం అయిపోయి నూనె కొంచెం చల్లారాక చక్కగా దబ్బకాయలో వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని పచ్చిమిర్చి దబ్బకాయ అన్నీ ఒక్కరోజు ఊరనిచ్చారంటే ఈ పికిల్ అయిపోయే వరకు రోజు మీ ఇంట్లో వాళ్ళు ఇదే తింటారంటే నమ్మండి, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా చెప్పేదేముంది చెప్పండి, మీరు ఏం చేయాలి ఇంక ఇప్పుడు?
Share and subscribe చేయాలి.
ఎస్, పరి చెప్పినట్టు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you.